నమస్కారం. SATYAM DHARMAM S D news కి స్వాగతం.
కుక్కళ్ళ అప్పన్న లేట్ నాయుడు. నా వయసు తొంభై తొమ్మిది సంవత్సరాలు అయింది, నూరో సంవత్సరం నడుస్తుంది. నేను పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలోను గవర్నమెంట్ నాకు ఇచ్చిన లీజు పట్టా ప్రకారంగా నేను సాగు చేసుకుంటున్నాను. దరిమేల ఆ భూమిలో చెరువు గర్భం కాబట్టి దానికి ఇరిగేషన్ సర్టిఫికేట్ కావాలన్నారు. పంతొమ్మిది వందల అరవై ఐదులోనే మళ్ళీ దీప లేదు లీజులు రద్దు చేస్తూ టెక్కలి తహసీల్దార్ గారు నాకు డీ పట్టా ఇచ్చారు. డీ పట్టా నుండి నేను సాగు చేసుకొని అలాగే ఇప్పటి వరకు జీవిస్తున్నాను. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో నా పైన ఆ గ్రామస్తులందరూ అటాక్ చేశారు. నా భూమి మీద పంట పలకాయలన్నీ నాశనం చేస్తే గవర్నమెంట్ వారు చూసి గవర్నమెంట్ వారు చూసి వాళ్ళకి కేసులు పెట్టారు. ఒకటి వన్ not seven, రెండోది క్రిమినల్ కేసు. క్రిమినల్ కేసులో ఇరవై ఐదు మందికి నూరు రూపాయలు జరిమానా పడ్డది పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో. అప్పటి నుండి నా భూమి మీద రాను అని చెప్పేశారు. దరిమేల పంతొమ్మిది వందల రెండు వేల పదిలో ఉపాధి హామీ కింద నాకు భూమిలో గుంతలు తవ్వారు. తవ్వితే దాన్ని నేను ఆటంకం పరిచాను. నన్ను అక్కడి నుండి కాదు పొమ్మన్నారు. పొమ్మంటే తహసీల్దారు రిపోర్ట్ చేస్తే తహసీల్దారు అతనికి ఇచ్చిన మాట యథార్థమే, ఎండిఓకి ఇచ్చిన తర్వాత అతనికి ఇచ్చిన మాట యథార్థమని చెప్పారు. అయితే ఇలాగే గడికి చేస్తున్నారని నేను సోంపేట కోర్టులో నాకు కేసు వేయమంటే సోంపేట కోర్టులో కేసు వేసాను. అంటే పలాస కోర్టులో వేసాను, తర్వాత సోంపేట కోర్టులో వేసాను. సోంపేట కోర్టులో నాకు పంతొమ్మిది వందల రెండు వేల పదిహేడులో డిగ్రీ ఇచ్చారు. డిగ్రీ ప్రకారం కానీ ముందు సాగు ప్రకారం కానీ ఆ భూమిలోనే నేను ఉన్నాను. మొన్న వచ్చి ఒక నలుగురు ఐదుగురు వచ్చి నీవు అక్కడికి వెళ్ళకూడదు చేయకూడదు అని పోలీస్ స్టేషన్ రిపోర్ట్ ఇచ్చారు. పది మందితో ఊరితో ఊరంతా వెళ్ళారు. ఇంతకుముందు ఊరితో ఊరంతా వస్తే ఇరవై ఐదు మందికి క్రిమినల్ కేసు వేసి గవర్నమెంట్ వారే వాళ్ళకి నూరు రూపాయలు జరిమానా వేసి పనిష్మెంట్ ఇచ్చింది. వాళ్ళు శ్రీకాకుళంలో అప్పీల్ చేసుకున్నారు. అందరు నాతో వచ్చారు, చెప్పారు, మరి ఎందుకు మాస్టర్ గారు మీరు ఏ పని చేయకండి, మరి ప్రజలతో ఎందుకు, మరి మీ భూమి మీదకి ఎవరు రాము అని చెప్పేస్తే నేను కేసు విత్డ్రాలు చేసుకోకుండా అలాగే నేను ఉండిపోతే ఎక్స్పర్ట్ డిగ్రీ వాళ్ళకి ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి వాళ్ళకి పుట్టినటువంటి సంతతి నా పైన దుర్భాష మాట్లాడినదే కాక వీడియోల మీద దాని మీద దీని మీద ప్రజల్లోనూ నా వ్యక్తిత్వానికి భంగం చేస్తున్నారు. నేను నా వయసు తొంభై తొమ్మిది సంవత్సరాలు కదా, నేనేం చేయలేను, ఎక్కడికి వెళ్ళలేను, గబగబ నడవలేను. ఇంట్లో నుండి పైకి రా అన్నట్టు మాట్లాడుతుంటే నేను ఎక్కడికి వెళ్ళగలనండి? వాళ్ళు చేసినటువంటి అరాచకాలు ఇంత అంత కాదు. అందులో ఒక ఇద్దరు వ్యక్తులైతే ఆ హూ అనుకునే ఉన్నారు. ఆ గ్రామస్తులు అందరూ కూడా అది కాదని చెప్పినా వాళ్ళు పెట్టుకోవటం లేదు. అందుకు ప్రభుత్వం వారు నాకు ఇచ్చినటువంటి భూమిని నాకు మళ్ళీ రీసర్వే చేసేనా, లేకపోతే నా సర్వే ప్రకారంగానైనా నా భూమికి సర్వే జరిగిపోయినది, ఫీల్డ్ మ్యాప్ల వగైరా అన్నీ ఉన్నాయి, గవర్నమెంట్ యాక్ట్ తోటే నాకు ఇచ్చారు. అన్నీ పరిశీలించి నాకు అప్పుడు తహసీల్దార్కి ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ వల్ల కాదు, నువ్వు అక్కడికి రాకూడదు, వస్తే చంపేస్తామనే బెదిరిస్తున్నారు తప్ప ఇంకొక మాట వాళ్ళతో రావటం లేదు. అందుకు దయచేసి మరి నాకు ప్రభుత్వం వారు సహాయం చేసి నా భూమి నాకు ఇప్పిస్తే అంతే నాకు సంతోషం.
నా పేరు కుక్కల ప్రసన్న కుమారు. అయితే మా తాతగారు బ్రిటిష్ రాయల్ ఆర్మీలో పనిచేసి రిటైర్మెంట్ తీసుకుని వచ్చారు. అదేవిధంగా నేను కూడా ఇండియన్ ఆర్మీలో పద్దెనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసి ఎక్స్ సర్వీస్ మ్యాన్గా నేను రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చాను. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని అంటే తాతగారికి గవర్నమెంట్ వారు రెండు వేల పంతొమ్మిది వందల అరవై ఐదులో గుల్లలపాడు గ్రామం survey number twenty one oblique వన్లో రెండు ఎకరాలు భూమి ఇవ్వడం జరిగింది. దానికి అన్ని రకాలుగా డాక్యుమెంట్స్, సర్టిఫికెట్స్ అన్నీ ఉన్నాయి. అయినప్పటికీ గుల్లలపాడు గ్రామస్తులు కొంతమంది మా తాతగారి మీద దౌర్జన్యం చేస్తున్నారు. దీన్ని నేను చూసి నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే తాతగారు మూడు యుద్ధాల్లో పాల్గొన్నారు, ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేసి, నేను అదే ఆర్మీలో పద్దెనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ గౌరవ మర్యాదలు అయితే చాలా మా గౌరవ మర్యాదలు చాలా భంగపరుస్తున్నారు. కనుక మీడియా ద్వారా నేను తెలియజేయాలి తెలియజేయాల్సింది ఏమంటే, మాకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ప్రభుత్వం వారు గ్రహించి దాన్ని రెవెన్యూ శాఖ వారు కానీ ప్రభుత్వం వారు కలిసి మాకు మా భూమిని మళ్ళీ మాకు సర్వే చేసి మాకు ఇప్పించవలసిందిగా మనవి. అయితే మా తాతగారి మీద దువ్వాడ వంశీకృష్ణ అనే వ్యక్తి కొన్ని ఛానల్స్లో పలు రకాలుగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇండియన్ ఆర్మీలో పనిచేసి చాలా కష్టపడి వచ్చిన వ్యక్తులను కనుక గౌరవించి మాట్లాడడం కొద్దిగా మంచిదని నా అభిప్రాయం.